జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. Kanti Kiranalu ఛానల్ ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నా యొక్క నమస్కారములు భగవత్ స్వరూపులైన ప్రతి ఒక్కరికి కూడా తెలియచేసుకుంటున్నాను. ఈ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, నన్ను ప్రోత్సహిస్తూ ఈ ఛానల్ని ముందరికి నడిపిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక మారు నా ధన్యవాదములు, నమస్కారములు తెలియచేసుకుంటున్నాను. ఈ భాగంలో ఒక చక్కటి విశేషాన్ని మనం ఇక్కడ ప్రస్తావించుకుందాము. అదేమిటంటే మృత్యువు, మరణం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఈ విషయం ఏమిటా అని అయితే నేను ఒక పత్రికలో చదివిన విశేషాన్ని ఈ విధంగా మీ అందరి దగ్గర కూడా పంచుకుంటూ, అక్కడ దాంట్లో చదివిన తర్వాత మనం ఏ విధంగా మరణంతో ఒప్పందం చేసుకోవాలి, మన యొక్క విన్నపాలు ఏ విధంగా విన్నవించుకోవాలి మరణంతో మృత్యువుకి అని చక్కటి విశేషాలని కూడా ఇక్కడ మనం ఈ భాగంలో పొందుపరుచుకుందాము. ఎందుకంటే మనందరికీ తెలుసు, శ్రీరామకృష్ణుల వారు కూడా ఒక చోటంట అస్మాను తన శిష్యులతో చెప్తూ ఉంటారు, మనం నివసిస్తున్న ఇంటిలో ఎంతోమంది పుట్టారు, ఎంతోమంది గిట్టారు కదా. ప్రాపంచిక విషయాలు ఒక క్షణంలో అదృశ్యమైపోతాయి. భగవంతుడిని చూడనంత వరకు ఈ జగత్తు మిథ్యే అని శ్రీరామకృష్ణ వారు తన శిష్యులకు అస్తమాను తెలియజేస్తూ ఉంటారు. అది కాకుండా మనం భగవద్గీతలో కూడా మనం చూస్తాం, సాంఖ్యయోగంలో 27వ శ్లోకంలో జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి అని. అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నారంటే, పుట్టినవానికి చావు తప్పదు, చచ్చిన వానికి పుట్టక తప్పదు, తప్పనిసరి ఈ విషయంలో శోకించవలసిన అవసరం లేదు అని అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఆత్మజ్ఞానము అందనంత వరకు ప్రతి జీవి కూడా ఈ విధంగా సంసార చక్ర పరిభ్రమణంలో, అంటే ఏమిటది, పుట్టుట గిటుట పుట్టుట గిటుట, ఈ సంసార చక్ర పరిభ్రమణం అంటే ఆ విధంగా జీవుడు చిక్కుకుని పుడుతో గిడుతో పుడుతో గిడుతో ఈ విధంగా సంసార చక్రంలో అలా ఈదులాడుతూనే ఉంటాడు. ఎప్పుడైతే కనుక జీవుడికి ఆత్మజ్ఞానం పొందుతాడో ఆయన అప్పుడు ఆ జీవుడు పరమేశ్వరులు ఐక్యమైపోతాడు, మోక్షాన్ని పొందుతాడు. అయితే అది కాకుండా ఇంకా మనం ఒక విషయం కనుక చూసినట్లయితే కనుక భగవద్గీతలోనే శ్రీకృష్ణ పరమాత్మ మనం మృత్యువు గురించి మరణం గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు మనం ఏ విధంగా మృత్యువుతోటి మరణంతో స్నేహం చేయాలో, ఏ విధంగా మన విన్నపాలు మనం తెలియచేసుకోవాలో, మన ఒప్పందాలు ఏ విధంగా తెలియచేసుకోవాలో, ఈ సందర్భంగా మనం అసలు మరణం ఎవరు, ఈ మరణం అంటే ఎవరో కాదు, ఆ పరమాత్ముడే. ఆ పరమాత్మ స్వరూపమే, ఆ పరమాత్మ స్వరూపమే మరణ రూపంలో మరణము మృత్యు అనే పేరుతో మన దగ్గరికి వస్తుందన్నమాట. అందుకని మనం ఇంకా భయపడవలసిన అవసరమే లేదు. ఆ పరమాత్మ మృత్యువు అనే పేరుతో మన దగ్గరికి వచ్చి తన తన దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అయితే ఈ పరమాత్మయే మృత్యువు అని తెలుసుకోవడం గురించి మనకి శ్రీకృష్ణ పరమాత్మ విభూతి యోగంలో తన విభూతి యోగంలో తన యొక్క విభూతుల్ని తెలియచేస్తూ ఆ యొక్క విభూతి 10వ అధ్యాయమైనటువంటి విభూతి యోగంలో 34వ శ్లోకంలో ఈ విధంగా చెప్తారు. మృత్యు సర్వహరశాపః ఉద్భవస్య భవిష్యతాం మృత్యు సర్వహరశాహ ఉద్భవస్య భవిష్యతాం అని చెప్తారు. అంటే ఏమిటి? సమస్తము హరించినటువంటి మృత్యువుని, ఇక ముందు ఉత్పత్తి కాగల సమస్తము యొక్క పుట్టుకయు అన్నీ నేనే అయి ఉన్నాను అని చెప్తున్నారు. మృత్యు సర్వహరశాహ ఉద్భవస్య భవిష్యతాం, పుట్టటము నేనే, గిట్టటము నేనే, అంతా కూడా ఈ ఉత్పత్తి ఇవన్నీ కూడా నేనే చేస్తున్నాను, ఈ సంహరించడం కూడా నేనే చేస్తున్నాను, ఆ మృత్యువు నేనే, ఎవరో కాదు అని ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అర్జునుడికి తెలియజేస్తాడు. అందుకోసమని మనం అందరం కూడా ఎంతో ఆ మృత్యువు ప్రతి ఒక్కరికి కూడా పుట్టినమైన మనందరికీ కూడా మృత్యువు ఎప్పుడో అప్పుడు సమీపింపక తప్పదు, దాన్ని మనం పొందవలసినదే. అయితే ముందరగా మనం ఎప్పుడైతే కనుక మృత్యువుకి ఒక స్నేహం, ఒక నేస్తంలా మనం ఆ మృత్యువుని స్వీకరించి, మన స్నేహితుల్లా స్వీకరించి, మనకి ఎంతో దగ్గర బంధంగా మనం స్వీకరించి, ఎందుకంటే మన మృత్యువు ఎప్పుడూ మనం వెన్నంటే ఉంటుంది. మనం అనుకుంటాం ఎప్పుడో వస్తుంది అని ఏదో అనుకుంటాం, కానీ మన దగ్గరగా అతి సమీపంగా ఉండేది మనకి మృత్యువే. మన వెన్నంటే మన మృత్యువు వస్తూనే ఉంటుంది. అయితే ముందరగా మనం ఆ మృత్యువుకి మనం మన యొక్క నమస్కారములు తెలియజేసుకుందాము. అయితే ఇక్కడ మనం ఆ మృత్యువుని ఒక మన నేస్తంగా తలుద్దాం, ఒక ప్రియతమ నేస్తంగా తలుద్దాము. అయితే ఆ నేస్తానికి, మృత్యువు అనే నేస్తానికి మనం మన యొక్క ఆయన యొక్క కార్య దీక్షతకి మనందరం కూడా మన నమస్కారములు తెలియజేసుకుందాం. అది కాకుండా ఓ మృత్యువా, మరణమా, నీ కార్య దీక్షకి నా యొక్క నమస్సుమాంజలు, నీ సేవా నిరతికి నా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఇప్పుడు నేను మృత్యువా, నేనెవరిని ఆశ్చర్యపోతున్నావా? అయితే నేను ఒక సామాన్య మనిషిని, నీ గొప్పతనాన్ని తెలుసుకున్నాను. నీవు నా దగ్గరికి వచ్చే ముందు నాకు ఒక విన్నపం ఉంది, నాకు ఒక కోరిక ఉంది, నా ఒక చిన్న ఒప్పందం నీతో చేసుకోవాలని నాకు కోరిక కలిగింది. అందుకోసమనే ఈ విధంగా నీతోటి ఇలా సంభాషణ చేస్తున్నాను. నాలో ఉన్న భావాన్ని ఈ విధంగా నేను బయట పెట్టుకుంటున్నాను. నాకు తెలుసు నువ్వు ఎప్పుడూ కర్తవ్య దీక్షలో ఉంటావు, నీకు సమయం ఉండదు, అయినా కూడా నా యొక్క విన్నపాలు వింటావని, నా యొక్క ఈ యొక్క ఒప్పందాలు కొంతలో కొంత స్వీకరిస్తావని తలుస్తూ నా మనసులో కలిగేటువంటి భావాలన్నీ కూడా ఈ విధంగా నేను నీ ముందర పంచుకుంటున్నాను. అయితే చిన్నప్పుడు నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు ఆ రోజుల్లో నాకు మరణం అంటే, మృత్యు అంటే ఎంతో భయం. ఎందుకోసం అంటే నీవు కలిసిన ప్రతి మనిషి ఇక కనిపించడు, నీవు పలకరించిన మనిషి ఇక మాట్లాడ్డు, నువ్వు ఎప్పుడు ఎలా వస్తావో తెలియదు, ఎక్కడ వస్తావో తెలియదు, ఎవరి దగ్గరికి వస్తావో తెలియదు, హఠాత్తుగా వస్తావో, నీ రాయబారులతో నీ రాకని తెలియజేస్తావో ఏమీ తెలీదు, నువ్వు ఏంటికి వస్తావో తెలీదు. కానీ ఏ ఇంట్లోకైతే నువ్వు వస్తావో ఆ ఇల్లు మొత్తం దుఃఖపూరితమైపోతుంది. ఉత్సాహం అంతా, ఆ ఇంట్లో ఉన్న ఉత్సాహం అంతా కూడా నీరు గారిపోతుంది. ఆ ఇంట్లో ఉన్న ఆశలన్నీ అడియాసలైపోతాయి. వాళ్ళు చేసుకున్న ప్రణాళికలన్నీ కూడా తారుమారైపోతాయి. వాళ్ళ జీవిత గమనాలే మారిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అందుకే నీవంటే అందరికీ భయం. అయితే నీ బారిన పడకుండా అందరూ కూడా ఎంతో శతవిధాల ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే నీ రాకని ఎవరూ కూడా కాంక్షించరు కూడాను, నీ ఉనికిని ఎవరూ ఆశించరు. నువ్వు ఎప్పటికీ ఎన్నటికీ అనాహ్వానిత అవాంఛిత అతిథివే. ఆ విధంగా నాకు చిన్నప్పుడు నాకు అర్థమైంది. అర్థమైన విషయాన్ని ఆ విధంగా ఎంతో భయంతో నీ గురించి వింటేనే ఎంతో భయపడిపోతూ ఉండేదాన్ని. అయితే ఈ విధంగా నేను నీ గురించి తెలుసుకుంటూ ఈ విధంగా తెలుసుకుంటూ ఎంతో భయంతోనే పెరిగాను. నువ్వు ఎప్పుడోప్పుడు మా ఇంటికి రాక తప్పవు అనేటువంటి ఊహే నాకు వణికించేస్తూ ఉండేది. అలా ఈ విధంగా నీ గురించి ఎన్నో ఆలోచనలతో ఈ విధంగా నేను పక్కవాళ్ళు, ఈ పక్కవాళ్ళు, ఆ పక్కవాళ్ళు, మా సొంత ఇంట్లో వాళ్ళు ఎంతోమంది ఇలాగా వెళ్ళిపోతుంటే అవన్నీ కూడా చూసి భయభ్రాంతులకు లోనవుతూ ఉండేదాన్ని. నా పసి హృదయాన్ని ఆ రోజుల్లో కుదిపేస్తూ ఉండేది. అయితే ఎవరింటిలో అయినా నువ్వు ప్రవేశించేవని తెలిస్తే నేను ఆ ఇంటి వైపు కూడా చూసేదాన్ని కాదు, అంత భయం. అయితే ఈ విధంగా నీ చిత్ర విచిత్ర రీతులన్నీ కూడా నేను గమనిస్తూ బాల్యమంతా ఒక విధమైన నీ గురించి వినేటప్పుడు ఒక విధమైన భయంతోనే గడిచింది నాకు. అయితే కొంతకాలం అయిన తర్వాత జీవిత యానంలో కొంచెం ముందుకు సాగాను. కొంత నా యొక్క వయసు పెరిగింది. అయితే ఆ వయసు పెరగడంతో కొంత భయం తగ్గింది, కానీ తగ్గింది. కాకపోతే ఆ వయసు పెరగడంతో ఆ రోజుల్లో నా ఉత్సాహం ఆదర్శవంతమైన జీవితం గడిపేవారి గురించి చాలా తెలుసుకోవాలని ఎంతో కుతూహలం కలుగుతూ ఉండేది. అయితే ఎంతమంది ఆదర్శవంతమైన జీవితం గడిపిన వారి ఒక చరిత్రలు చదివినా, వారిని చూసినా కూడా, ఎంతమంది చూసినా కూడా అయితే ఎంతో అన్వేషిస్తూ ఉండేదాన్ని అటువంటి వారి గురించి తెలుసుకోవాలని. ఆ అన్వేషణలో నాకు ఎంతమందిని చూసినా కూడా నీవే ఎంతో ఆదర్శవంతమైన ఆదర్శవంతమైనటువంటి వాడివని నాకు అనిపించింది. ఎందుకోసమంటే ఈ లోకంలో నీకు ధనిక, పేద, పెద్ద, చిన్న అనే తారతమ్య భేదాలు నీకు లేవు. నీకు అందరి అందు సమదృష్టి కలవాడివి. అయితే ఆదర్శవంతులు ఎవరైనా ఉన్నారా అని నా అన్వేషణలో అని నేను ఆ రోజుల్లో నేను అన్వేషిస్తుంటే నాకప్పుడు నీవే మొదటి స్థానంలో నిలిచేవు. నీకన్నా గొప్పవాళ్ళు లేరనిపించింది. తక్కువ వాళ్ళు అనే భేదమే లేదు నీకు, గొప్పవాళ్ళు తక్కువ వాళ్ళు అనే భేదమే లేదు. అందరినీ సమంగా పలకరిస్తావు, అందరినీ ఒకే మనసుతో సందర్శిస్తావు. నీ న్యాయస్థానంలో అందరికీ సమాన న్యాయం దొరుకుతుంది. ఈ ప్రపంచంలో సమాన న్యాయం దొరకదు, కానీ నీ న్యాయస్థానంలో అందరికీ సమాన న్యాయం దొరుకుతుంది. ఈ సమదృష్టిని నీలో చూసిన తర్వాత నీ పట్ల కొంచెం నేను అనురాగాన్ని, ప్రేమని పెంచుకున్నాను, ఒక గౌరవ భావాన్ని పెంచుకున్నాను. అలాగే ప్రపంచంలో నీలాగా ఖాతాలను ఖచ్చితంగా చూసేవారు మరొకరు లేరు. నీ లెక్కల్లో పొరపాటు ఎప్పుడూ ఉండదు. లోకుల కర్మగతిని అనుసరించే ఉంటుంది నీ కార్యకలాపాలన్నీ కూడా. అది కాకుండా నీ కార్యదక్షతకు కూడా నా యొక్క నిజంగా అభినందనలు, నమస్సుమాంజలు. నీ కార్యాలన్నీ కఠినంగా, కఠోరంగా, కర్కశంగా కనిపిస్తాయి. కానీ నీ వ్యక్తిగతంగా నిరాసక్తతో నిండిన నిర్వికారివి, నిరహంకారివి నీవు. అసలు ఈ ప్రపంచం స్థిరంగా నిలిచి ఉన్నది అంటే నీ కార్యదక్షత వల్లనే. సృష్టికర్త అప్పగించిన గురుతర బాధ్యతను నిర్విరామంగా నివర్తిస్తూనే ఉంటావు. నీకంటా కర్మయోగి ఎవరు? నాకు కూడా ఆ విధంగానే నీలాగానే ఒక ఆదర్శవంతమైన జీవిగా వెలగాలని, చక్కటి కర్మయోగిగా తీర్చిదిద్దబడాలని ఒక కోరిక నాకు కూడా. నీవు ఆదర్శాల గనివి. నీ నుంచి నేర్చుకునే ఎన్నో పాఠాలు మేము నేర్చుకోవాలి. అసంఖ్యాకమైన పాఠాలు నేర్పగలిగేటటువంటి నేర్పరివి నీవు. నీవు ఎవరి వద్దకు వచ్చావో వాళ్ళు సుఖదుఖాల్ని, వాళ్ళ యొక్క సుఖదుఖాల్ని కడతేరినట్లే. నీ వాళ్ళని ఎక్కడ తీసుకుని వెళ్తావో తెలియదు, కానీ ఇహలోకంలో మాత్రం వాళ్ళకంతా శాంతే. ఇంకేముంది, నువ్వు వాళ్ళని పలకరించిన తర్వాత వాళ్ళకంతా శాంతే, దుఃఖంతో సుఖంతో పని లేదు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ గీతలో ఇందాక చెప్పినట్టుగా మృత్యు సర్వహరశ్చాహం అన్నారు. అంటే హరించే వాటన్నిటిలో నేను మృత్యువును అని అర్థం చెప్పారు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాలి, మృత్యువు అంటే మరణము అంటే ఏదో కాదు, ఆ పరమాత్మ స్వరూపమే ఆ నామంతో వచ్చి మన పలకరిస్తుంది.
అంటే హరించే వాటన్నిటిలో మృత్యు శ్రేష్టమైనది అని భావం అన్నమాట. మనం సతమవుతున్న సమస్యలన్నీ మృత్యు మన దరిచేరగానే అవన్నీ కూడా సమసిపోతాయి. చిరకాలంగా మనని పట్టిపిడుస్తున్న బాధలని చిటికలో కడతేరిపోతాయి. అనుభవిస్తున్న సుఖాలన్నీ కనురెప్పపాటులో ఆవిరైపోతాయి. అంతా శాంతి. మృత్యువు మనని సమీపించిన తర్వాత అంతా శాంతి, అంతా శాంతి. ఆ అవిరామ కర్మభూమిలో ఒక విధంగా నీవు శాంతి ప్రదాతవి. నీ యొక్క కార్యదక్షతకి, నీ యొక్క ఆదర్శవంతమైన జీవితం కలిగినటువంటి నీ యొక్క ఆదర్శవంతమైన ఒక స్నేహశీలికి, నేస్తానికి, నీకందరికీ కూడా మరీ ఒక కర్మ, నీవు కర్మయోగివి, నీకు మరీ మరీ నా యొక్క నమస్మాంజలు తెలియచేసుకుంటున్నాను. అది కాకుండా ఇంకా ఓ మరణనేస్తమా, నేను జీవనయానంలో ఇంకా సగం పైగా జీవితం జీవించేయడం అయిపోయింది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాను. మెల్లిమెల్లిగా పెద్ద వయసు వస్తోంది. అప్పుడు నాకు చాలా మటుకు చాలా విషయాలు ఇంకా అవగతం అవ్వడం మొదలెట్టాయి. అయితే పెద్ద అయిన తర్వాత ఇంకా ఏం తెలిసిందంటే అసలు జీవిత రహస్యం అంతా కూడా నీలోనే ఉంది, మృత్యువులోనే ఉంది. ఇది మనం తెలుసుకోవాలి. నేను తెలుసుకుంటే జీవితం గురించి తెలుసుకున్నట్లే. అందుకోసమనే మనం మృత్యువుని ఒక స్నేహభావంతో మనం చూడాలి, భావించాలి. నా దగ్గరికి నిన్ను ఎలా ఆహ్వానించాలి అని ప్రణాళికలు వేయటం మొదలుపెట్టాను. ఎందుకోసమంటే నీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని నీవు నా దగ్గరికి ఎలా వస్తే బాగుంటుంది అనే విషయాన్ని తలుచుకుంటూ నేను కూడా నా యొక్క ప్రణాళికలు వేయటం మొదలుపెట్టాను. అవి నీతో పంచుకోవాలని, నీతో ఒప్పందం చేసుకోవాలని ఈ విధంగా ఎంతో కుతూహలంతో ఉన్నాను. అందుకోసమనే నాకు ఓ మృత్యువా, నా దగ్గరికి ఎప్పుడు రావాలి నిర్ణయించుకున్నావో నువ్వు రా, కానీ నాకు కొంచెం సహాయం చేయి మృత్యువా మరణమా. నీ కర్మ సిద్ధాంతాన్ని అక్షరాలా నమ్ముతాను, అయితే నాకు నీ అభయం కావాలి. ఏమిటి నీ యొక్క అభయం? నువ్వు నాకు జీవించినన్నాళ్ళు, నేను జీవించినన్నాళ్ళు నాకు దేని మీద ఆశ లేకుండా ఉన్నవి అనుభవిస్తూ భయం లేకుండా జీవించడం అనేటటువంటి ఒక అభయం ఇయ్యమ్మా. అది కాకుండా శోకమోహాలు నాకు అంటకుండా నా జీవితాన్ని, మిగిలిన జీవితాన్ని నేను జీవించేటట్టుగా నాకు అభయం కావాలి. నా యొక్క విన్నపం ఇది. జీవితకాలంలో మెల్లిమెల్లిగా రాగద్వేషాల నుండి నేను విముక్తిని పొందాలి. ఇక నీవు వచ్చినప్పుడు నిర్భయంగా నేను ఆహ్వానించగలిగే శక్తిని నాకు ప్రసాదించు. శరీరాన్ని అనాయాసంగా కాలదన్ని అంతిమ ఘడియలో అనంతత్వ అనుభూతితో, ఆనందాతి రేఖలతో, ఆనంద పారవస్యంతో నేను నీ చేయి పట్టుకోవాలి. దానికి నీ సహాయం నాకెంతో అవసరం. ఇటువంటి సహాయం చేయమని నిన్ను అర్థిస్తున్నాను, నిన్ను ప్రార్థిస్తున్నాను. ఇది నా యొక్క విన్నపము, ఇది నా యొక్క విన్నపము, ఇది నా యొక్క ఈ విధంగా నీతో ఒప్పందం చేకూర్చుకోవాలని చెప్పేసి ఇది నా యొక్క కోరికను తెలియచేసుకుంటున్నాను. అయితే నీవు నా దగ్గరికి వచ్చే ముందే నాలోని దేహబుద్ధిని, దాని చుట్టూ తిరిగాడు అహంకారాన్ని అన్నీ కూడా ఉపశమనించయ్యి. కీర్తికాంక్షని భోగలాలసాన్ని పూర్తిగా తుంచివేసేయి. నాలో దేహబుద్ధిని తగ్గించేసేయి, నాలో అహంకారాన్ని పూర్తిగా తుడిచిపెట్టేయి. నా కీర్తికాంక్షని, ఆ కీర్తికాంక్ష నుంచి భోగలాస నుంచి నేను పూర్తిగా విడిపడేటట్టు చూడు. నా మనసులోని ఆలోచనలు అవి అతి పవిత్రంగా ఉండేటట్టుగా నువ్వు నన్ను ముందరికి నడుపు. నా కర్మేంద్రియాలన్నీ ఉత్సాహంగా ఉండాలని, నా యొక్క కర్మేంద్రియాలతో నేను ఎప్పుడూ కూడా సత్కార్య దీక్షలో నిమగ్నమై ఉండాలని, నా హృదయం ప్రేమపూర్ణమై ఉన్నప్పుడు, నాలోని అన్ని శక్తులు సచేతనంగా ఉన్నప్పుడు నిన్ను నేను చిరునవ్వుతో ఆహ్వానిస్తుంటే నన్ను సమీపించు మరణమిత్రమా, మృత్యువా. మరి ఇది చాలా దురాశ అంటావా? దురాశ అయి ఉంటుందేమో. కాకపోతే నువ్వు అభయం ఇస్తే మాకు దక్కందేముంది? ఈ విధంగా నన్ను తయారు చేయి. ఈ సమయంలో తయారు చేసి నీ దగ్గరికి తీసుకుని వెళ్ళు. అయితే ఒకవేళ ఇది కుదరదనుకో, నీకంత అదృష్టం లేదు, నువ్వు ఇలా నోచుకోలేదు, నీకు కుదరదు, నువ్వు బతికిన బతుకకి ఇది నీవు నోచుకోలేదు అని నువ్వు అనుకున్నావు అనుకో, అయితే ఇంకొక చిన్న సాయం కావాలి నీ నుంచి. అది కాకపోతే నీవు వచ్చే ముందు నా శరీర అవయవాలు నిష్ప్రియమై నేను అసహాయంగా పడి ఉన్నాననుకో, నా యొక్క శరీరాలన్నీ కూడా అసహాయంగా పడి ఉన్నాయనుకో, నాకు ఎటువంటి మంచంలోనే పడి ఉన్నాననుకో, అప్పుడు ఏం చేయంటే నాకు నీ యొక్క చిన్న సాయం కావాలి. దేహమే సర్వస్వం అనుకునే భౌతికవాదులకి నన్ను ఆమడ దూరంలో ఉంచు. భోగలాలసలకి నన్ను దగ్గరికి రానియకు, నాకు దగ్గరికి రానియకు. అది కాకుండా వెంటిలేటర్పై లాస్ట్ ఇంకా పోయే ముందర తప్పనిసరిలో వెంటిలేటర్ల మీద పెట్టి ఇంకా ఈ యొక్క ప్రాణాన్ని పొడిగించాలని చూసేటటువంటి అటువంటి యంత్ర సహకారంతో ఈ ప్రాణాన్ని పొడిగించేటటువంటి అటువంటి వాళ్ళ యొక్క మస్తిష్కంలో నీవు చేరి ఇంకా అవసరం లేదు అని తెలియచేసి మా యొక్క ప్రాణాన్ని నీ యొక్క చక్కగా అనంతవాయువుల్లోకి తీసుకెళ్ళు. అది కాకుండా అసహాయ శరీరానికి, ఆ మంచంలో పడి ఉన్నప్పుడు సహాయ ఎలా ఉంటుంది శరీరం, అసహాయ శరీరం అది. అటువంటి అసహాయ శరీరానికి కొంతమంది ఫోటోలు తీస్తూ ఉంటారు, అవి వాట్సాప్లో షేర్ చేసుకునే ఉత్సాహవంతులు ఉంటారు. అటువంటి వారిని నా దరిదాపులు కూడా రానియకు. అది కాకుండా ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఏ పరిస్థితిలో నీ దగ్గరికి వస్తున్నా సరే, ఒక చక్కగా అవయవ సౌష్టంతో నీ దగ్గరికి వస్తున్నా, ఆ మృత్యువు నన్ను మనిషి నేను చక్కగా ఉన్నప్పుడు నన్ను సమీపిస్తున్నా కూడా, లేదా నా యొక్క శరీరం మంచంలో పడి ఉన్నప్పుడు కూడా నాకు ఎటువంటి సాయం నీ నుంచి కావాలంటే నా చుట్టూ, ఇది చాలా ముఖ్యమైన విషయం నేస్తమా, ఓ మరణమా, ఎప్పుడూ కూడా నా చుట్టూ ఆధ్యాత్మిక తరంగాలు ప్రసరిస్తూ ఉండాలి, భగవంతుడు నామం నా చుట్టూ వినిపిస్తూ ఉండాలి. ఇటువంటి వాతావరణాన్ని నాకు కలిగేటట్టుగా ఆశీర్వదించు మృత్యువా. ఆనంద ప్రవాహంలో నేను మునిగి తేలాలి. ఎటువంటి ఆనంద ప్రవాహం? భగవంతుడు అనేటటువంటి ఆనంద ప్రవాహంలో నేను మునిగి తేలుతూ ఉండాలి. శోకదైన్యాలు నుంచి నన్ను దూరంగా పెట్టు నాయనా. నీవు టీవీగా నా దగ్గరికి వచ్చినప్పుడు నా చుట్టూ భగవంతుడు అమృతనామం మారుమ్రోగుతూ ఉండేటట్టు చూడు. ఆ భగవంతుడు ఎవరో కారు, నువ్వే కదా. నీవు నా దగ్గరికి వస్తుంటే ఎలా ఉండాలి? నేను చక్కగా నిన్ను అలాగ నా కన్నులతో దర్శిస్తున్నట్లుగా, నేను ఆహ్వానిస్తున్నట్టుగా, నీ అమృతనామాన్ని పానం చేస్తున్నట్టుగా, అటువంటి అమృతనామం నా చుట్టూ మారుమ్రోగుతూ ఉండేటట్టుగా నాకు ఆశీర్వదించి అలా నీ దగ్గరికి నీవు నాకు తీసుకెళ్ళవలసినదిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఈ శరీరాన్ని జీర్ణవస్త్రం ఎలా వదిలేస్తామో మనం, అలాగే ఈ శరీరాన్ని కూడా అనాయాసంగా వదిలేసేటట్టుగా మాకు ఆనతీయమ్మా. అది కాకుండా సాగరంలో నది అయితే ఎలా కలుస్తుందో అలానే నా అస్తిత్వాన్ని కూడా అనంతతత్వంలో లీనమయ్యేటట్టుగా నీవు నా వెంట చిరునవ్వుతో నడిచి వచ్చే ఏర్పాటు చెయ్యి, ఈ సహాయం చెయ్యి. ఇది నీవు మాత్రమే చేయగలవు మిత్రమా, ఇది నీవు మాత్రమే చేయగలవు మరణమా, మృత్యువా. ఓ పరమేశ్వర, మృత్యుస్వరూపైన ఓ పరమేశ్వర, ఇది నా యొక్క అంతిమ కోరిక. ఈ యొక్క ఇంకా ఈ యొక్క దశలో ఈ యొక్క మృత్యు అనేది ఎప్పుడొస్తుందో ఎవరికీ తెలియదు, ఎప్పుడు తలుపు తడుతుందో ఎవరికీ తెలియదు. పెద్ద చిన్న గొప్ప బీద అనే తారతమ్యం లేదు ఇందాక చెప్పుకున్నట్లుగాను. అందుకోసమని పెద్ద చిన్న వయసులో తెలియకపోవచ్చు, మధ్య వయసులో కూడా తెలియకపోవచ్చు, కానీ ఒక వయసు దాటిన తర్వాత ఈ విషయాల్ని కూడా మాకు అవగాహన చేసుకుని తెలుసుకుని అర్థం చేసుకునేటటువంటి ఒక ఒక తత్వం మాలో ఏర్పడింది కనుక ఈ విధంగా మనం మృత్యువుని చక్కగా ఇలా ఆహ్వానించాలి. ఆహ్వానించి ఈ విధంగా చక్కటి ఆధ్యాత్మిక తరంగాలు మన చుట్టూరా ప్రసరిస్తూ ఉంటే, ఆ భగవత్ నామం పలుకుతూ ఉంటే, ఆ విధంగా అటువంటి అమృతనామాన్ని మనం చక్కగా పానం చేస్తూ ఆ యొక్క దివ్యానుభూతిలో ఆ యొక్క మృత్యు యొక్క హస్తాల్ని పట్టుకుని మనం ఆ పరమాత్మలో లీనమైపోవాలి. ఇది మన అందరి యొక్క చక్కగా ఆ మరణానికి విన్నవించుకునేటువంటి విన్నపము. మన యొక్క ఒప్పందం ఈ విధంగా చేసుకుందాము. అయితే ఓ మృత్యునేస్తమా, జీవిత రహస్యాలను నాకు బోధించి జీవన సౌందర్యాన్ని నాకు చూపించి నీ రాకతో జీవన సాఫల్యాన్ని వరంగా ప్రసాదించు. నా కోరికను మన్నిస్తావు కదూ? ఆ విధంగా నేను ఆశిస్తున్నాను, ఆకాంక్షతో ఉన్నాను, అటువంటి కాంక్షతో నేనున్నాను. ఎప్పటికీ కూడా నీ యొక్క స్నేహాన్ని ఈ విధంగా నీ యొక్క స్నేహాన్ని కోరుతూ నీ ప్రేమతో కూడినటువంటి ఆశీస్సులను నేను కోరుకుంటున్నాను. ఇట్లు నీ యొక్క నేస్తం జీవి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతిః.